యేసుక్రీస్తు మీదకి నా వందనాలు. ఇదన వాక్యపరిచయ నిమిత్తం అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 41వ వచనం చదువుకుందాము. ఆ దినములో వారు ఒక దూడను చేసుకొని ఆ విగ్రహమునకు బలి అర్పించి తమ చేతులతో నిర్మించిన వాటి యందు ఉల్లసించిరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord, shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ మీరు బై మిస్టేక్ చూడడానికి వచ్చిన వాళ్ళు కాదు, దేవుని చిత్త ప్రకారం ఈ ఛానల్ చూడడానికి వచ్చారు. మీ చేతిలో రిమోట్ ఉంది, దయచేసి పక్కన పెట్టండి. ఇప్పుడు కొన్ని మాటలు మీరు వినబోతున్నారు, మీ హృదయాలను తాకేటువంటి మాటలు, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఒప్పించేటువంటి కొన్ని మాటలు. నొప్పించే మాటలు కాదు, నొప్పించడం కూడా జరుగుతుంది. హృదయంలో గుచ్చబడిన వారై ఉన్నారు, నరకబడిన వారై ఉన్నారు, పొడవబడిన వారు అంటే దాని అర్థం కొద్దిగా నొప్పించబడే అవకాశం ఉంది. ఒప్పించడం కోసమే ఈ నొప్పించబడ్డం. ఈ నొప్పించబడి ఒప్పించబడితే మనము ప్రభు చేత మెప్పించబడతాం. నొప్పించబడ్డం లేదు అనుకోండి, ఒప్పించబడడం లేదు. ఒప్పించబడడం లేదు అనుకోండి, మెప్పించబడడం లేదు. అప్పుడు ఆశీర్వాదాలు రప్పించబడడం అనేది కూడా లేదు. అంటే ప్రతిదీ ఒకటి లింక్డ్గా ఉంది, కనెక్టెడ్గా ఉంది. ముందు నొప్పించబడడం జరగాలి, తర్వాత ఒప్పించబడడం జరుగుతుంది, అప్పుడు మెప్పించబడడం జరుగుతుంది, అప్పుడు రప్పించబడడం జరుగుతుంది. స్తోత్రం, హల్లెలూయా.
SHANTHI TV Nellore అని కొట్టి యూట్యూబ్లో ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నప్పుడు అనేకమైన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు కాబట్టి బెల్ ఐకాన్ కానీ మీరు బెల్ సింబల్ కానీ నొక్కినట్లయితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అంటే ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ కావడానికి ఒక 15 నిమిషాలు, ఒక 5-10 నిమిషాల ముందుగానే అదిగో చూడండి రెడీగా వస్తుంది అని ఒక నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు దాన్ని బట్టి మీరు కొద్దిగా అలర్ట్ అయ్యి, ప్రభా ఈ కార్యక్రమం చూడడానికి నాకు అవకాశం కల్పించు, ఈ సమయంలో నాతో మాట్లాడమని మీరు సిద్ధపడి ప్రభువుని అడిగి ప్రభువు నడిపింపును బట్టి ఈ కార్యక్రమం తప్పక చూడాల్సిందిగా కోరుతున్నాం. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం కొన్ని మాటలు వినబోతున్నాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం మనం ధ్యానించుకుంటున్నాం. ఇప్పటి వరకు అపోస్తుల కార్యముల నుంచి 7వ అధ్యాయం నుంచి 46 ప్రసంగాలు, ఇంకొక 3-4 ప్రసంగాలతో మనం ఇక్కడ ఆపేద్దాం. ఎందుకంటే మొదటి రౌండ్లో మనం ఒక 35 సందేశాలు 7వ అధ్యాయంలో చెప్పుకోవడం జరిగింది. ఇంకొక 50 మెసేజ్తోనే మనం ఇక్కడ ఆపుతాం. తర్వాత 8వ అధ్యాయానికి వెళ్ళిపోదాం. 21 అధ్యాయాలు ఉన్నాయి కాబట్టి మనం త్వరగా కవర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. మొదటిసారి లైట్ లైట్గా వెళ్ళినట్టున్నాం, రెండోసారి లైట్గా వెళ్దాం అనుకున్నాం, అయినప్పటికీ కూడా డీప్గా వెళ్ళాల్సిన పరిస్థితి. దేవుడు నాకు అనుగ్రహించిన తలంపుల చొప్పున నేను బోధించడానికి ప్రభు సాయం చేస్తాను. అయినా నువ్వు మాట్లాడేది నేను కాదు, దేవుడు ఆత్మ, లేకపోతే తండ్రి అయిన దేవుని ఆత్మ నాలో ఉండి మాలాంటి వక్తల్లో ఉండి మాట్లాడిస్తున్నారు కాబట్టి తండ్రి అయిన దేవుని నామానికి మహిమ కలగాలి కానీ మాలాంటి వారికి ఘనత మహిమ ప్రభావాలు చెందకూడదు. ఎంత పెద్ద స్పీకర్ అయినా చిన్న స్పీకర్ అయినా కానీ. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మీరు సిద్ధంగా ఉంటారని మిమ్మల్ని మీ హృదయాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. యేసు ప్రభు 5 రొట్టెలు 2 చేపలు పంచినప్పుడు ప్రజల్ని పంక్తులు పంక్తులుగా కూర్చోమన్నాడు. వాళ్ళు సిద్ధపరిచాడు. మనల్ని కూడా సిద్ధపరుస్తున్న దేవుడు తాను వడ్డిస్తున్నటువంటి సత్యములు అనేటువంటి వాక్య సత్యములు అనేటువంటి రొట్టెల్ని మనం పొందుకోవడానికి ఈ సమయంలో దేవుని వాక్యం కోసం సిద్ధంగా ఉందాం, ప్రిపేర్డ్గా ఉందాం. ప్రభు నాతో మాట్లాడండి. ఒకవేళ ప్రభు మీతో మాట్లాడిన అనుభవం ఉంటే ఇంతకుముందు 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు, 20 సార్లు, that's okay. ఒకవేళ మాట్లాడని అనుభవము, అలా ఇంకా మాట్లాడలేదనుకోండి, అటువంటి అనుభవం లేదనుకోండి, అప్పుడు మీరు ప్రభువుని అడగొచ్చు. ఒకసారి విన్నవాడు మళ్ళీ ఆయన స్వరాన్ని వినాలని ఇష్టపడతాడు. ఆయన స్వరము మెల్లని స్వరము, చల్లని స్వరము. ఆయన స్వరము మధుర స్వరము. స్తోత్రం. ఆయన స్వరము విస్తారమైనటువంటి జల ప్రవాహముల ధ్వని లాంటి స్వరం. వేలాది నదుల యొక్క ఆ ప్రవాహపు వరవడి, లేకపోతే ఏమంటారు ఆ వడి కావచ్చు, ఇంచుమించు అటువంటి ఒక డిఫరెంట్ వాయిస్ మన ప్రభుది. అంటే అది ప్రత్యేకమైనది అని చెప్పడానికి it's a different voice అని చెప్పడానికి యెహోవా స్వరమును గురించి కీర్తన గ్రంథం 29వ అధ్యాయంలో రాయబడింది. మనం వాటిలోకి వెళ్ళలేదు. స్తోత్రం. నిన్న మన ఎపిసోడ్లో కొన్ని విషయాలు ఆలోచించాం. ప్రజలు మోసపోయారు, ఏవో విషయాల్ని వాస్తవం అనుకొని, వాస్తవం కాని విషయాల్ని వాస్తవం అనుకొని ప్రజలు మోసపోతున్నారు. అనగా అర్థం చేసుకోవాల్సిన వాటిని అపార్థం చేసుకొని మోసపోతున్నారు. ఈ మోసపోవడం వల్ల వచ్చేటువంటి లాభాలేంటి? ఏ లాభాలంటే ఏం లేవు, నష్టాలు ఉంటాయి. సత్యం నుంచి మన పక్కదారి పడతాం. యాకోబు ఏశావును మోసం చేశాడండి. లాబాను యాకోబును మోసం చేశాడు. రాహేలు లాబాన్ని మోసం చేసింది. సాతాను రాహేలును మోసం చేశాడు. అంటే ఇలా ఒకరికొకరు ఒకరికొకరు మోసం చేసుకుంటున్నారు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. ప్రభువు రాకడకు సంబంధించిన వాక్య భాగాల్లో దేవుడు చెప్పిన మాట మోసపోకుడి, మోసపోకుడి. Don't be deceived, don't be deceived. వంచించబడిన వారిలాగా ఉండొద్దు, మోసగించబడిన వారిలాగా ఉండొద్దు. ఎవరో ఒక ఆయన పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరు మోసగించబడినటువంటి సంఘం, డిసీవ్డ్ చర్చ్. కానీ మోసగించబడకుండా ఉండాలి అంటే దైవ జ్ఞానం యొక్క అవసరం ఉంది. వాక్య జ్ఞానం లేనోడు మోసగించబడుతున్నాడు. ఏం చెప్పినా కరెక్టే కదా అనుకుంటున్నాడు. రోజుల్లో రకరకాల తైలాభిషేకాలని, తైలాభిషేక పండుగని, అంజూర పండ్లు, ఈ పిచ్చి పిచ్చి విధానాలను వచ్చేసాయి. ఇవన్నీ వాక్యంలో లేవండి. తైలాభిషేకం ఏంటి? ఎవరికి తైలాభిషేకం?
ఒక రాజుకో, ఒక ప్రవక్తకో, ఒక యాజకునికో ఒక్కసారి జరిగేటువంటి ప్రక్రియ. ప్రతి మీటింగ్లో తైలాభిషేకం ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. పౌలు గారు ఎక్కడ తైలాభిషేక కూడికలు ఏర్పాటు చేయలేదు. పౌలు గారు ఒకవేళ అంజూర పండ్లు ఈ కానీ పంచగలిగితే అక్కడ దగ్గరలోనే బాగా పండుతాయి కాబట్టి తీసుకుని పంచవచ్చు. పౌలు గారు కర్చీఫ్లు అమ్ముకోలేదు, పవర్ బ్యాండ్లు లేకపోతే ఇంకా వేరు వేరు ఇటువంటి ఆధునిక విధానాలన్నీ, పోకడలన్నీ పౌలు గారు చేయలేదు. ఒకవేళ పౌలో, పేతురు, యోహాన్లు వీళ్ళందరూ ఒకవేళ వచ్చి ఈ ప్రస్తుతం ఉన్న సంఘాన్ని చూస్తే ఎంతగానో గుండెలు బాదుకొని ఏడ్చిండేవాళ్ళు. ఎథెన్స్లోని విగ్రహములు చూసి హృదయ పరితాపం తట్టుకోలేకపోయాడు అని పౌలు గురించి చెప్పన్నట్లుగా ఈ తైలాభిషేక పండగలను చూసి ఆయన ఎంతో దుఃఖపడతాడు. ఈ అంజూర పండ్లు, యాపిల్ పండ్లు, అరటి పండ్లు పంచడాన్ని బట్టి ఆయన బాధపడతాడు. ఈ కర్చీఫులు అమ్మడాన్ని బట్టి, నూనె అమ్ముకోవడాన్ని బట్టి ఆయన బాధపడతాడు. సేవ వ్యాపారం అయిపోయింది. క్రైస్తవత్వం మోసగించబడింది. దాన్ని మోసగిస్తున్నారు. ఈ క్రైస్తవత్వాన్ని మోసగించింది బయట వాళ్ళు కాదు, క్రైస్తవులే మోసగిస్తున్నారు. బోధకుల వలన మోసగించబడుతున్నటువంటి ఒక పాట ఉంది, మోషే కన్నా శ్రేష్ఠుడు అని మోసముల నుండి విడిపించునని. అన్ని మోసముల నుంచి మనం బయటికి రావాలి. మోసగించబడుతున్నావా? మోసగించబడకుండా దైవికమైన జ్ఞానము కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఒకటి, ముందుగా నడిచినటువంటి దేవదూతలు, దేవదూతలని కాదు, దూతలు, ఏంజల్స్, ఏంజల్స్ అని కాదు, గాడ్స్. ఇంకా చెప్పాలంటే మాకు ముందుగా నడిచినటువంటి దేవుళ్ళను మాకు తయారు చేయి, దేవతలని కాదు. ఇక్కడ నిర్గమకాండములో 32వ అధ్యాయం 1వ వచనంలో మనం గమనిస్తే ఇక్కడేమో బహువచనముతో దేవతలనుంది, అక్కడ దేవత అని రాయబడింది. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 18వ వచనంలో మనం గమనిస్తే మాకు ముందర నడుచున్నట్టు దేవుడు అంటే వాళ్ళు దేవతలను చేయమని, దేవతను చేయమని, దేవుణ్ణి చేయమని అడిగారు. అయ్యా మీకు నమస్కారం, నేను దేవుణ్ణి చేయలేను, దేవతను చేయలేను, దేవతల్ని చేయలేను, ఉండండి ఒక్కరోజు ఓపిక పట్టండి, 2 రోజులు ఓపిక పట్టండి, పాస్టర్ గారు అయ్యగారు వస్తారు, మోషే అయ్యగారు వస్తారు, దాని తర్వాత ఏదో చేసుకుందామని వాళ్ళని ఏమాత్రం కంట్రోల్ చేయలేకపోయాడు, నియంత్రించలేకపోయాడు అహరోను. కంట్రోల్ చేయాలంటే కష్టం, అన్ని లక్షల మందిని కంట్రోల్ చేయాలంటే. వాళ్ళు మొదలే కలహప్రియులు లాంటి వాళ్ళు. స్తోత్రం.
మనం ఆలోచిస్తున్నట్టు విషయం ఒకటి, ముందర నడుస్తున్న వాళ్ళని కాదు, వీళ్ళు మోసుకొని పోయిన దేవతలని మనం చదువుకున్నాం 53వ వచనంలో. తర్వాత రెండోదిగా మనం ఆలోచించిన విషయం ఏంటంటే, నరుల చేత, మానవుల చేత, ప్రజల చేత, నాయకుల చేత నిర్మించబడేవాడు దేవుడు అనుకుంటున్నారు. నిర్మించేవాడే దేవుడు కానీ నిర్మించబడేవాడు దేవుడు కాదు. మరలా చెప్తున్నాను, నిర్మించేవాడు దేవుడు, కలుగునుగా కానీ కలుగు చేసేవాడు దేవుడే కానీ నిర్మించబడేవాడు మట్టితోనో పంచలోహములతోనో బంగారముతోనో వెండితోనో నిర్మించబడేవాడు కాదు దేవుడు. ఆయన స్వయంభవుడు అండి. స్వయంభవుడు అంటే ఆయనను ఆయన చేసుకోగలడు, ఆయన ఆయన తయారు చేసుకోగలడు, ఆయన తనంతట తాను ఉన్నవాడు. ఎవరి యొక్క సహాయ సహకారాలు చేయూతలు అవసరం లేదు ఆయనకి. He is a self existing God. నేను నేనే, నేను ఉన్నవాణ్ణి, నేను అనువాణ్ణి, నేను నిన్న ఉన్నవాణ్ణి, ఈరోజు ఉన్నవాణ్ణి, రేపు ఉండేవాణ్ణి, భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఉండేవాణ్ణి, త్రికాలాల్లో ఉండేవాణ్ణి నేను. మూడోది, నాయకత్వపు సంక్షోభం ఏర్పడిందని భావించారు. అరే నాయకుడు లేడే, నాయకుడు లేడని బాధపడిన సందర్భంలో మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయంలో మనం గమనించినట్టయితే చూడాల్సిన అవసరం లేదు. సమూయేలు ప్రవక్త దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఏంటి నా కుమారుడా ప్రవక్త, ఏంటి అయ్యా నీ ప్రజలకి రాజు లేడంట, మిద్యానీయులకి, ఫిలిష్తీయులకి, అమోరీయులకి, హిత్తీయులకి, అమోనీయులకి అందరికీ ఉన్నారు. ఇదేం దేశం అండి, రాజు లేని దేశం ఏంటండి అని వాళ్ళు అంటున్నారు. అప్పుడు దేవుడు చెప్పిన మాట, వారు నన్ను వారి మీద ఏలనీయకుండా నన్ను విసర్జించారు. వారు చేసిన పని చిన్న పని కాదు, చాలా పెద్ద తప్పు చేశారు. వాళ్ళకి రాజునిచ్చాడు, రాజుతో వాళ్ళు నానా శ్రమలు పడ్డారు, ఇబ్బంది పడ్డారు, సౌలుతో వాళ్ళు నానా కష్టాలు పడ్డారు, అది వేరే విషయం. మనం ఆలోచిస్తున్న విషయాలు. నాలుగో విషయము, నాయకుని యొక్క భవిష్యత్తు, నాయకునికి ఏమవుతుంది, నాయకుడు కొనసాగుతాడా, నాయకుడి స్థానాన్ని భర్తీ చేసే నాయకుడు వస్తాడా? ఇక ఏముంది, నాయకుడి తర్వాత మోషే కొడుకే కదా వచ్చేది. నో, యెహోషువ వచ్చాడు. యెహోషువ మోషే యొక్క భౌతికమైన కుమారుడు కాదు, మోషే యొక్క ఆత్మీయ కుమారుడు. పరిచర్య ఆత్మీయమైనప్పుడు ఆత్మీయమైన వారసులు రావాలి, కానీ భౌతికమైన వారసులు ఎలా వస్తారు? పరిచర్య భౌతికమైనది కాదు, వారసత్వపు సేవ చేయకూడదు.
వారసుడుగా ఉన్నప్పటికీ ఒకవేళ పిలువబడి ఉండాలి. అహరోను పిలువబడినట్లు దేవుని చేత పిలువబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. మోసపోయినటువంటి ప్రజలు అప్పుడు ఇప్పుడు ప్రజలు ఎప్పుడు మోసపోతూనే ఉన్నారు. ఈ మోసాల్లోంచి మనం బయటికి రావాలని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేసుకున్న లేఖన భాగం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 41వ వచనం, Book of Acts of Apostles 7th chapter verse 41.
ఆ దినములలో వారొక దూడను చేసుకొని ఆ విగ్రహమునకు బలి అర్పించి తమ చేతులతో నిర్మించిన వాటి యందు ఉల్లసించిరి.
దేవుని స్తోత్రం. 7వ అధ్యాయము 41వ వచనం నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. స్తోత్రం. రక్తం చేయం. So they made a god, an idol in the form of a bull calf. They offered sacrifice to it and celebrated with delight what their own hands had made. లేదు అంటే they had a party in honour of what their own hands had made అని రాయబడింది. So they made a god, వాళ్ళు ఒక చిన్న దేవుణ్ణి చేసుకున్నారు, small god, mini god, an idol in the form of a bull calf. ఆవు దూడ ఆకృతిలో ఉన్నటువంటి ఒక దేవుణ్ణి చేసుకున్నారు. They offered sacrifice to it, దానికి బలులు అర్పించారు. అండ్ సెలబ్రేటెడ్ విత్ డిలైట్, బాగా సంతోషంగా ఖుషి ఖుషి అయిపోయారు వాళ్ళు, ఎంజాయ్ చేశారు వాళ్ళు. What their own, తమ చేతులు నిర్మించిన వాటితో. వాడుక భాషలో చదువుకుందాం. స్తోత్రం.
వెంటనే అందరూ కలిసి దూడ రూపంలో ఒక విగ్రహాన్ని సిద్ధం చేశారు. ఆ విగ్రహానికి బలి అర్పించారు. తమ చేతులతో చేసుకున్నారు.
స్తోత్రం. అండ్ ఇన్ those days, ఆ రోజుల్లో అంటే అరణ్యయాత్ర జరుగుతున్న రోజుల్లో, in those days they made a calf and bringing out sacrifice to this idol, they rejoiced over their own handiwork. తమ చేతుల పనిలో తాము సంతోషించారు. స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ విగ్రహారాధన. ఆ విగ్రహారాధన తప్పు లేదని అని ఇలా భావిస్తున్న వాళ్ళు, ఇలా బోధిస్తున్న వారు ఉన్నారు. క్రైస్తవేతర సిద్ధాంత ప్రకారం, క్రైస్తవ సిద్ధాంతం కాదండి, క్రైస్తవేతర సిద్ధాంతం, నాన్ క్రిస్టియన్ థియాలజీలో మనం ఆలోచిస్తే ప్రతి దాంట్లో దేవుడు ఉంటాడు, ప్రతి ఒక్కరిలో దేవుడు ఉంటాడు. ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ దేవుడితో సమానం, దేవుడే. అహం బ్రహ్మస్య అంటే దాని అర్థం అదే.
స్తోత్రం. కానీ పాలిథిజం కానీ ప్యాంథిజం అనేటువంటి విధానాలను క్రైస్తవత్వం ప్రోత్సహించడం లేదు. బహుదేవతారాధన కానీ ఒక వస్తువులో దేవుడు ఉంటాడు అని చెప్పడం, వస్తువులో కాదు, ఆయన వ్యక్తిలో ఉండే దేవుడు. వ్యక్తి వేరు, వస్తువు వేరు. నేను వస్తువుని కాదు, వ్యక్తిని. నా చేతిలో స్టాప్ వాచ్ పెట్టుకున్నటువంటి మొబైల్ ఫోన్ ఉంది. ఇది వ్యక్తి కాదు, దీనికి వ్యక్తిత్వం లేదు, ఇది ఒక వస్తువు. దీన్ని వస్తువుగా చూడాలి నేను, దీన్ని ప్రేమించకూడదు, దీన్ని వినియోగించుకోవాలి. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని నేను ప్రేమించాలి, అతన్ని వాడుకోకూడదు. ఈ రోజుల్లో వస్తువులను మనం ప్రేమిస్తున్నాం, వ్యక్తులను వాడుకుంటున్నాం. అది జరుగుతున్న విషయం. సరే, మన దాంట్లో కూడా వెళ్ళలేదు. విగ్రహారాధన క్రైస్తవ వేదాంత క్రైస్తవ దృక్పథంలో that's a sin. Idol worship is a sin. విగ్రహారాధికులు మండుచున్న అగ్నిగుండంలో వేయబడతారు. నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వచనంలో మొట్టమొదటిగా మనం గమనిస్తే విగ్రహారాధన అనేది ఆజ్ఞాతిక్రమమే, అది ఆజ్ఞను ఉల్లంఘించడమే. ఏ రూపంలో అయినా చేసుకొనకూడదు అనేటువంటి మొట్టమొదటి ఆజ్ఞను, 10 ఆజ్ఞల్లో ఉన్నటువంటి ఆ డెకలాగ్ లేకపోతే దశాజ్ఞల్లో ఉన్నటువంటి మొట్టమొదటి ఆజ్ఞను మానవుడు అనుసరించక పాటించక తప్పిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 20 వచనం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినట్టు మొదటి పత్రిక 10వ అధ్యాయం 20 వచనం. స్తోత్రం. విగ్రహార్పితమైన వాటిని గురించి, భుజించే దాని గురించి మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయంలో రాయబడింది.
లేదు కానీ
ఇక్కడ 10వ అధ్యాయంలో ఒక విషయం చెప్తూ ఉన్నాడు.
అన్యజనులు అర్పించే బలులు
అన్యజనులు అర్పించు బలులు
దేవునికి కాదు, దయ్యములకి అర్పించుతున్నారని చెప్తున్నాను.
అంటే పౌలు గారు చెప్పిన మాట ఏమంటే, మీ కొరింథీ పట్టణములోని బ్రదర్సు సిస్టర్సు ఇతరులు మీరు కాకుండా బలులు అర్పిస్తున్నారు అంటే వాళ్ళు దెయ్యములకు బలు అర్పిస్తున్నారు. They are offering sacrifices to the devils, demons.
మీరు దయ్యములతో పాలివారవుటకు నాకు ఇష్టం లేదు.
దెయ్యాలతో మీకు సంబంధం ఏంటండి? దురాత్మతో మీకు సంబంధం ఏంటి? ఒకప్పుడు సంబంధాలునే తెంపుకొని వచ్చేసారు. హాయి కాదు చెప్పింది, మీరు బాయ్ చెప్పారు. మరి ఆలోచిస్తున్న విషయాలు ఒకటి, ఆజ్ఞాతిక్రమము అనేది పాపం, అది విగ్రహారాధన.
ఒకవేళ మిగతా 9 ఆజ్ఞలు పాటించి ఈ ఆజ్ఞలు పాటించకపోతే మిగతా 9 ఆజ్ఞల విషయంలో కూడా నువ్వు అపరాధివైనట్టే. యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో ఉన్న మాట అదే కదా. పోనీలేండి, ఇన్ని నేను చేయకపోయినా ఫలానా ఒకటి చేశాను అని తృప్తి పడడానికి వీల్లేదు. నేనేముందండి, ఒక్క దాంట్లో తప్పిపోయాను. ఒకటి చెప్పాడు నేను 6 సబ్జెక్టులు ఫెయిల్ అయినా అన్నాడు, నేను ఒక సబ్జెక్టు ఫెయిల్ అయ్యాడంటే టోటల్ ఫెయిల్ అంటేగా, నీకు అడ్మిషన్ లేదు, నీకు ప్రమోషన్ లేదు. పర్లేదు, వాడు ఒకటి ఫెయిల్ అయ్యాడు, ఒకటి ఫెయిల్ అయ్యాడు కన్నా నేను 2 ఫెయిల్ అయ్యాను, నేనే కదా గొప్ప. లేకపోతే 2 ఫెయిల్ 3 ఫెయిల్ అయిన కన్నా నేను 2, ఇలా బాబు ఎవరైనా మీరందరూ ఫెయిల్ అయ్యారు కదా, ఇందులో గొప్ప ఎవరు? ఒకటి ఫెయిల్ అయినోడు గొప్ప, 2 ఫెయిల్ అయినోడు గొప్ప, 3 ఫెయిల్ అయినోడు గొప్ప, వీళ్ళెవరు గొప్ప కాదు, పాస్ అయినోడు గొప్ప. చూడండి ప్రజలు ఎలా సమర్థించుకుంటున్నారో చూడాలి. రెండో విషయం, దెయ్యములకు అర్పిస్తున్నారు. వారి అర్పణ అంతా దెయ్యములకే, దేవునికి కాదు. దెయ్యముల బల్ల అని కూడా చెప్పాడు, దాంట్లో మనం దాంట్లోకి వెళ్ళలేదు. దెయ్యములకు అర్పిస్తున్నది, దెయ్యముల బోధ ఉంది, అలాగే దెయ్యములకు అర్పించడం కూడా ఉంది. దెయ్యములు నమ్మి వణుకుతున్నవి అనే దెయ్యముల యొక్క విధానాన్ని గురించి కూడా చెప్పబడింది. స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 42వ వచనం.
అందుకు దేవుడు వారికి విముఖుడవై
అందుకు దేవుడు వారికి విముఖుడై
ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను.
దేవుడు విడిచిపెట్టాడంట తన ప్రజలని, తన వాళ్ళని. రెండు తలంపుల మధ్యలో ఉండి తడబడుతూ తనను కాకుండా దేవుళ్ళు కానటువంటి ఇతరులను ఆరాధన చేస్తున్నప్పుడు, పూజిస్తున్నప్పుడు దేవుడు విడిచిపెట్టాడు అని రాయబడింది. When God saw that what they had done, he turned away from them and handed them over to the worship of the stars of heaven. ఆకాశ నక్షత్రాలను పూజించడం. This was in violation of Deuteronomy 4:19, 17:2-5 అని రాయబడింది. రండి, 42లో రాయబడిన మాట. As recorded in the prophetic writings, అంటే ప్రవచనాత్మకమైనటువంటి ప్రామాణిక గ్రంథాల్లో చెప్పబడిన వాటి ప్రకారం వాళ్ళు ఇలా చేశారు అని రాయబడింది. వాళ్ళు చేయలేదు అనడానికి లేదు, వాళ్ళు చేశారనడానికి ప్రూఫ్స్ ఉన్నాయి, వాక్యానుసారమైన ఆధారాలు ఉన్నాయని చెప్తున్నాడు. ఒకటి ఆజ్ఞాతిక్రమం జరిగింది, రెండోది దెయ్యములకు అర్పించడం జరిగింది, అది విగ్రహారాధన. మూడోది మనం ఆలోచించిన విషయం, విడిచిపెట్టబడ్డారు. వాళ్ళ ఆరాధన ఫలితంగా ఏంటి? దేవుడు విడిచిపెట్టేశాడు, విముఖుడయ్యాడు.
సముఖుడు కాదు, విముఖుడు. అంటే ముఖం తిప్పేసుకున్నాడు, చూడదలుచుకోలేదు. మీ ఆపడా మీ ఆరాధనలు అసహించుకున్నాడు. చూసారా? ఆనందించలేదు ఆయన, అసహించుకున్నాడు, వారికి విముఖుడయ్యాడు. ఆయన తన ముఖము తిప్పివేసుకున్నప్పుడు భక్తుడు కలత చెందుతాడు. ఇక్కడ వీళ్ళు ముఖానికి వాళ్ళు వాళ్ళ జీవితంలో కొత్త రంగు పులుముకొని జీవముగల దేవుని విడిచిపెట్టి, ఒకప్పుడు విగ్రహాలు విడిచిపెట్టి జీవంగల దేవుని దగ్గరకు వచ్చారు, మళ్ళీ జీవంగల దేవుని విడిచిపెట్టి మళ్ళీ విగ్రహాలు, అనగా గర్వాపస్ అనుభవంలోకి వచ్చేస్తున్నారు. మత మార్పిడి, పునః మత మార్పిడి ఏదో జరుగుతుంది అక్కడ. ఇశ్రాయేలు ప్రజలకి ఏం జరుగుతుంది? వాళ్ళు విడిచిపెట్టేలా చేసింది వాళ్ళ ఆరాధన. కాబట్టి విగ్రహారాధన అనేది ప్రమాదకరమైంది. విగ్రహము నీతో ఉండదు, నీతో ఉండే అవకాశం లేదు. విగ్రహంలో దేవుడు లేడు, విగ్రహానికి దేవత్వం ఆరోపించకూడదు. విగ్రహాలను నువ్వు సేవిస్తున్నట్లయితే దేవుడు నీకు విముఖుడై ఉంటాడు. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 9వ వచనం. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 9వ వచనం.
ఆ గుడారము ప్రస్తుత కాలమునకు ఉపమానంగా ఉన్నది.
ఎస్.
ఈ ఉపమానార్థమును బట్టి మనస్సాక్షికి విషయములో ఆరాధకునికి
ఆరాధకునికి అనగా ఆరాధించేవానికి అనగా వర్షిప్పర్కి
సంపూర్ణ సిద్ధి
సంపూర్ణ సిద్ధి అంటే పర్ఫెక్షన్ ఇవ్వలేని,
కలుగజేయలేని అర్పణలను బలులను అర్పించబడుతున్నవి.
కలుగజేయలేని అంటే ఇవ్వలేని అర్పణలు బలులను. ఏంటట? ఆరాధకునికి ఏమి ఇవ్వాలి? సంపూర్ణ సిద్ధి ఇవ్వాలి, పర్ఫెక్షన్ ఇవ్వాలి, వారిని పరిపూర్ణంగా మార్చాలి, ఆత్మీయ ప్రయోజనం వానికి చేకూర్చాలి. ఆరాధన చేసాము చేసాము అని చెప్పేసి ఆరాధన చేసి ఒక అరగంట ఒక గంట సేపు ఆరాధన చేసి సోమవారం నుంచి శనివారం దాకా బూతులు తిడుతూ కూర్చుంటే ఏం మార్పు వచ్చినట్టు, అంతరంగంలో ఏం పరివర్తన జరిగినట్లు కాదా? స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయ ప్రయోజనం చేకూర్చని ఆరాధన, ఆజ్ఞాతిక్రమము ఆ విగ్రహారాధన. రెండోది మనం ఆలోచించేది అది అర్పిస్తుంది అపవాది శక్తులకు అర్పించబడుతున్న ఆరాధన. మూడోది దేవునికి అసహ్యతను పుట్టించినటువంటిది అది. నాలుగోది అది ఆరాధకునికి సంపూర్ణ సిద్ధిని కలుగజేయనటువంటి, అనగా ఆత్మీయ ప్రయోజనము చేకూర్చినటువంటి. నాకు అన్నిట్లో స్వాతంత్రం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కాదు. ఎందుకంటే అన్నిటి చేయడం వల్ల నాకేం ప్రయోజనం ఏముంది? ఆత్మీయ ప్రయోజనం లేని వాటిని పక్కన పెట్టేద్దాం, నిష్ప్రయోజనమైన వాటిని పక్కన పెట్టేద్దాం.
నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అందుకనే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ వచనం, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. మన హృదయాల్లో విగ్రహాలు ఉండడానికి వీల్లేదు. అది దేవుని వాక్యంలో రాయబడింది. సరే, వాటన్నిటిలో కూడా మనం వెళ్ళలేదు, కానీ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. విగ్రహారాధన లేని వారుగా నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తూ ముందుకు సాగడానికి ప్రభువు మన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.